హాయ్ అండి, welcome back to my channel Mohana's Info. ఈరోజు నేను దోసకాయ ములక్కాడ టమాటా కర్రీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది మా అమ్మ చిన్నప్పుడు చేస్తూ ఉండేది. అంటే మా చిన్నప్పుడు మా అమ్మ చేసి పెడతా ఉండేది, మాకు బాగా నచ్చుతుంది. చాలామంది ములక్కాడ ఇష్టంగా తింటారు కానీ దోసకాయ అంత ఇష్టంగా తినే వాళ్ళు ఉండరు. నా నా ఫ్రెండ్స్లో కూడా కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఎలా చేస్తే ఇష్టంగా తినగలుగుతారు అనే దానికి ఇది ఒక రెసిపీ ఎగ్జాంపుల్. ఇది చాలా బాగుంటుంది. డెఫినెట్లీ మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. మీకు నచ్చకపోయినా నచ్చినా ఒకసారి కామెంట్ సెక్షన్లో మీరు ఎలా ఫీల్ అయ్యారో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతోటి షేర్ చేసుకోండి. ఇంకా ఈ రెసిపీ ఎలా చేయాలో అయితే ఇప్పుడు మీకైతే నేను చూపించేస్తాను, చూసేయండి. ఈ కర్రీ చేయడానికి నేను హాఫ్ కేజీ దోసకాయలు అంటే రెండు దోసకాయలు తీసుకున్నాను. వీటిని ఇలా తోలు తీసేసి చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. దోసకాయ ఎప్పుడైనా కట్ చేసుకున్నప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, చేదుగా ఉంటే తీసేసేయాలి. సో ఇక్కడ టమాటో ఇంకా ఆనియన్స్ ములక్కాయలు తీసుకున్నాను. రెండు ములక్కాయలు ముక్కలు చేసుకున్నాను, రెండు పెద్ద టమాటో, ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. సో కర్రీ చేయడానికి ఒక గిన్నెని తీసుకున్నాను. దీనిలో కడిగేసి గిన్నెని దానిలోకి కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. ఇది కలగలుపు కూర, అన్నీ కలిపేసి పెట్టుకున్నామంటే త్వరగా ఉడికిపోతుంది. సో తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే ములక్కాయలను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో రుచికి తగినంత ఉప్పు, ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే రెండు నుంచి మూడు గరిటెలు అంటే దాదాపు ఫిఫ్టీ ఎంఎల్ వరకు కుకింగ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని అన్నిటిని బాగా కలిసేలాగా తిప్పుకోవాలి. గరిటతో తిప్పకుండా ఇలా ఇక్కడ నేను చూపించినట్లుగా గిన్నెని కదుపుకుంటూ మొత్తం స్ప్రెడ్ అవుతుందండి. ఇప్పుడు పల్లెటూరులో ఇట్లానే చేస్తారు ఎక్కువ శాతం కూరలు, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇలా కలుపుకుంటూ తిప్పుకోవాలి. దోసకాయ కట్ చేసుకున్నప్పుడు గింజలు చేదుగా ఉంటే గింజలు తీసేసి దోసకాయ ముక్కల వరకు వేసి కూడా వండుకోవచ్చు. ఇంకా దోసకాయ చేదుగా ఉంటే మొత్తం పడేయాలి. ముందు దోసకాయ కట్ చేసినాక అది చూసుకోవాలి. తర్వాత ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఒక ఏడు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మరొకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు ముందుగా వేస్తే పులుపు బట్టి గట్టిగా అయిపోతాయని కాస్త మగ్గిన తర్వాత ఇట్లా ఒకటి రెండు సార్లు తిప్పుకొని ఈ స్టేజ్లో మనం కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కను కూడా యాడ్ చేసేసుకోవాలి. సో నేను ఇక్కడైతే టమాటా ముక్కలు వేసి తిప్పకుండా అలాగా ఉంచేసి మూత పెట్టేస్తున్నాను, మెత్తగా మగ్గిపోతాయని. ఇలా వదిలేసి ఒక మూడు నిమిషాల తర్వాత మూతను తీసినట్లయితే చూడండి మెత్తబడిపోయినాయి టమాటా ముక్కలు. వీటిని మనము ఇట్లా స్మాష్ చేసుకున్నట్లుగా ఒత్తుకుంటూ గరిటతో తిప్పుకోవాలి కర్రీ అంతా కలిసేట్లు. టమాటాలోని రసం కర్రీ మొత్తం బాగా స్ప్రెడ్ అయ్యి కమ్మదనాన్ని, ఆ పుల్లటి రుచిని ఇస్తుంది. సో ఇలా ఒకసారి తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ కర్రీ వంట రాని కూడా చేసేయచ్చండి, అంత సింపుల్గా అయిపోతుంది, అంతే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకొని ఇక్కడైతే నేను వాటర్ యాడ్ చేశాను. జస్ట్ ఒక two hundred M L water add చేస్తే సరిపోతుంది, ఎందుకంటే దోసకాయలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. సో ఇక్కడైతే ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే మనం ఉప్పు వేసుకొని అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ తిప్పేసుకొని జస్ట్ ఒక ఐదు నిమిషాలు రసం ఎగిరిపోయేంత వరకు, మరీ దగ్గరగా అయిపోయే వరకు ఉడికించుకోకూడదు ఆ దోసకాయ కూరని, కొద్దిగా రసం ఉంటేనే బాగుంటుంది. సో ఇట్లా చూడండి ఎంత చక్కగా ఉడికిందో. జస్ట్ ఆ రసం ఎగిరిపోయినాక మనం ఆపేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా కమ్మగా బాగుంటుందండి. ఇది మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా ఇద్దరు పిల్లలు చిన్నవాళ్ళు అయినా కానీ వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు ఈ కర్రీ. ఈ వాటర్ కంటెంట్ ఉన్న కర్రీస్ మనం రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా మన బాడీలో ఉన్న హీట్ని కూడా తగ్గిస్తుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో దోసకాయ తిన్న వాళ్ళు కూడా ఈ కర్రీ ఎంతో ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఈ స్టేజ్లో ఇంకా స్టవ్ ఆపేసుకొని మనము ఇంకా సర్వ్ చేసుకొని తింటే రైస్లోకి వేడి వేడి dosakaya curry సూపర్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ కోసం Mohana's Info యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Have a great day.